మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact. Medchal జిల్లాలో దారుణ హత్య చోటు చేసుకుంది. స్వాతి అనే మహిళ గొంతు కోసి హత్య చేశాడు. కొడుకు కళ్ల ముందే స్వాతి గొంతు కోశాడు నిందితుడు రాజేష్. వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణంగా కూడా తెలుస్తోంది. ఇంటి యజమానితో స్వాతి వివాహేతర సంబంధం పెట్టుకుంది. స్వాతిని హత్య చేశాడు ఇంటి యజమాని మేనల్లుడు. హత్య చేసి పోలీస్ స్టేషన్లో ఆ నిందితుడు లొంగిపోయినట్లుగా కూడా తెలుస్తోంది. ఒంటరి మహిళ దారుణ హత్యకు గురైన ఘటన దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన స్వాతికి 10 ఏళ్ల క్రితం రమేష్ అనే వ్యక్తితో వివాహమైంది. వీరికి ఇద్దరు కొడుకులున్నారు. భర్తతో విభేదాలు తలెత్తడంతో ఏడాదిన్నర క్రితం ఒక కొడుకును తీసుకుని దుండిగల్ మున్సిపాలిటీ పరిధి బహదూర్పల్లి గ్రీన్ హిల్స్ కాలనీలోని ఓ ఫ్లాట్లో అద్దెకుంటూ ఉంది. తరచూ కిరాయి డబ్బుల కోసం ఇంటి యజమాని కిషన్ స్వాతి వద్దకు వస్తూ ఉండడంతో ఇద్దరి మధ్య కూడా చనువు పెరిగి వివాహేతర సంబంధానికి దారితీసినట్లు కూడా తెలుస్తోంది. దీంతో స్వాతి కుటుంబ పోషణ బాధ్యతలను కిషనే చూసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ వివాహేతర విషయం కిషన్ ఇంట్లో తెలియడంతో పాటు భార్య పిల్లలను సరిగ్గా పట్టించుకోకపోవడంతో కుటుంబ సభ్యుల మధ్య కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఉదయం 6 గంటల ప్రాంతంలో కిషన్ మేనల్లుడైన బోయ రాజేష్ తన స్నేహితుడితో కలిసి బహదూర్పల్లిలోని స్వాతి ఉంటున్న ఫ్లాట్కొచ్చి కత్తితో స్వాతి గొంతు కోసి హతమార్చాడు. అనంతరం రాజేష్ నేరుగా దుండిగల్ పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోవడం జరిగింది. అతని స్నేహితుడు మాత్రం పరారీలో ఉన్నట్లుగా సమాచారం. అయితే హతురాలి చిన్న కొడుకు హర్షవర్ధన్ కండ్ల ముందే తల్లి హత్య జరగడంతో హర్షవర్ధన్ బిగ్గరగా ఏడవడాన్ని గమనించిన ఇరుగు పొరుగు వారు వచ్చి చూడగా స్వాతి రక్తపు మడుగులో విగత జీవిగా పడుంది. దీంతో పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించే పనిలో ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. కన్న కొడుకు కళ్ళెదుటే ఓ తల్లిని గొంతు కోసి హత్య చేశారు. మేడ్చల్ జిల్లా దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దారుణం చోటు చేసుకుంది. సిఐ సతీష్ చెప్పిన వివరాల ప్రకారం మనం చూస్తే నగరంలో నివసించే కిషన్ కు బహదూర్పల్లి గ్రీన్ హిల్స్ కాలనీలో ఒక బిల్డింగ్ ఉంది. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన 28 ఏళ్ల స్వాతి తన భర్తతో విభేదాలు రావడంతో ఆమె దూరంగా ఉంటుంది. భర్త విభేదాలతో కిషన్ కు చెందిన బిల్డింగ్లో ఒక గదిలో నివాసం ఉంటుంది. ఆమెకు ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. పెద్ద కొడుకు మెదక్లోని హాస్టల్లో ఉంటూ 3వ తరగతి చదువుతూ ఉండగా చిన్న కొడుకు 2వ తరగతి చదువుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఇంటి ఓనర్ కిషన్తో స్వాతికి ఏర్పడిన పరిచయం వివాహేతర సంబంధానికి దారితీసినట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. బిల్డింగ్లోని ఇతర గదులకు అద్దెలను సైతం స్వాతి వసూలు చేస్తూ ఉండేదట. అసలే వివాహేతర సంబంధంపై కుటుంబంలో తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. దాంతోపాటు ఆర్థిక విషయాలను స్వాతి జోక్యాన్ని కిషన్ భార్య, ఆమె కుటుంబ సభ్యులు కూడా జీర్ణించుకోలేకపోయారు. స్వాతిని దూరం పెట్టాలని, ఆమెతో గొడవ వద్దని కుటుంబ సభ్యులు కిషన్ను హెచ్చరించేవారు. అది గొడవకు దారితీసేది. శనివారం ఉదయం 6:30 టైంలో ఇద్దరు వ్యక్తులు స్వాతి ఇంట్లోకి ప్రవేశించి ఆమె కుమారుడు చూస్తూ ఉండగానే గొంతు కోసి అత్యంత దారుణంగా హత్య హత్య చేశారు. సమాచారం అందుకున్న మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి, సీఎస్ సతీష్ వెంటనే ఘటనా స్థలాన్ని పరిశీలించారు. తన తల్లిని ఒక వ్యక్తి వెనుక నుంచి పట్టుకోగా మరో వ్యక్తి కత్తితో గొంతు కోశాడని బాలుడు పోలీసులకి చెప్తూ ఉన్నాడు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అనంతరం నిందితుల్లో ఒకరైన ఇంటి యజమాని అల్లుడు ఎవరైతే ఉన్నారో రాజేష్ పోలీసులకు లొంగిపోయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. వివాహేతర సంబంధమే స్వాతి హత్యకు కారణమని కూడా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. తన కుటుంబంలో జరుగుతున్న గొడవలకు స్వాతి కారణమని, అందుకే ఇంటి యజమాని కిషన్ తనతో ఈ హత్య చేయించినట్లు ఆయన అల్లుడు రాజేష్ పోలీసులకు చెప్పడం ఇక్కడ గమనార్హం. వివాహేతర సంబంధం పెట్టుకున్న కిషన్ ఆ మహిళను హత్య చేయించాడని తెలిసి పోలీసులు సైతం ఇప్పుడు షాక్ అవుతున్నారు.